పంచాయతీరాజ్ సిబ్బంది. మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల వారి జత రావాలి. హోరాహోరీ జతలు మొత్తం కూడా ఆఖరి జత వరకు కూడా పోటా పోటీ. ఈ రోజు జరుగుతున్నటువంటి ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని తంగెల శ్రీనివాసరావు గారు, వేముల నరేష్ గారు, బుజ్జి గారు, ఎలిసెట్టి పిచ్చయ్య గారు కుమారులు నరసింహారావు గారు, అప్పారావు గారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కోటా సాయన్న గారు, మండల టీడీపీ నాయకుల వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని తోట వెంకటేశ్వర గారు కుమారుడు వెంకట్రావు గారు, మండల టీడీపీ నాయకుల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కోరాకుల నాగేశ్వరరావు గారు, మండల టీడీపీ నాయకులు శ్రీ శివసాయి మోటార్స్ రివైండింగ్ వర్క్ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని రామిశెట్టి ఆంజనేయులు గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని తిప్ప అప్పయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సీతయ్య గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ కూడా శ్రీ వీర్లంకమ్మ తల్లి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. రావాలి, ఐదో జత రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు కాంపిటీషన్ జత రావాలా. ఆ తదుపరి అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండు అయ్యప్ప సోదరి గారు, అంబాపురం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఏడవ జతగా ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండలం ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా అగ్ని జ్వాల. ఎనిమిదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టంపర్. మొత్తం ఎనిమిది జతలు ఈరోజు. వేదా సీడ్స్ వారు, అదేవిధంగా జననీ సీడ్స్ వారు మంచినీటి స్టాల్ ఏర్పాటు చేసి వచ్చినటువంటి రైతులందరికీ కూడా దాహం తీరుస్తున్నారు. అదేవిధంగా వేదా సీడ్ వారు మజ్జిగ స్టాల్ కూడా ఏర్పాటు చేశారండి. మజ్జిగ కూడా సేవించాలి. బాబు వెనుక బాగా చెప్తున్నారు, అర్థం చేసుకోండి.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు మంచి కాంపిటీషన్ దత.
Bajireddy raithu Channel.
ఏది పడుతుందా టీవీలో?
టీవీ కాదు, సెల్. టీవీ కూడా టీవీకి అయితే టీవీలో నెట్ ఉంటే వస్తుంది.
టీవీకి ఏ టీవీ ఉంది? టీవీ ఏ టీవీలో?
టీవీ సమస్య కాదు, ఛానల్.
బాబు అర్థం చేసుకోవాలి, వెనక్కి పోవాలి, ఇబ్బందిగా ఉంది ఇక్కడ.
ఊసరారెడ్డి బుల్స్ ఏడో కాడి బ్రదర్, ఏడో జత. ఊసరారెడ్డి గారివి ఏడో జత. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి బ్రదర్. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు, దాపడికెత్త సూర్యుడు, తలపడికెత్త చంద్రుడు. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నటువంటి జతలు ఇంకా మూడు జతలు ఉన్నాయి, హోరా హోరీ జతలు.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడో జత బ్రదర్ ఓసరా ఓసరారెడ్డి గారివి ఏడో జత బ్రదర్.
మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ముప్పయో తేదీ జూనియర్ విభాగానికి ప్రదర్శన. ఎదురుగా తప్పుకోవాలి బాబు, కంట్రోల్ కావాలి, మీరు వెళ్ళిపోవాలి, కొద్దిగా కొద్దిగా వెనకెళ్ళాలి, సర్దుకోవాలి, ఇబ్బంది అవుద్ది.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు జత ప్రదర్శనలో ఉన్నాయి.
సీనియర్ లేవు బ్రదర్, జీబీ బుల్స్ సీనియర్స్ లేవు, ఓన్లీ జూనియర్ ఉన్నాయి brother. G B bulls junior.
ఉండాలి తదుపరి జత. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
Okay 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 brother, చూస్తాను చూస్తాను బ్రదర్.
మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఎలిశెట్టి సునాంజనేయులు గారు, బూసి సామ్రాజ్యం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బండను ఏర్పాటు చేశారు. పన్నెండు క్వింటాలు బండ బరువు ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి బండ. ఆహా,
ఆర్కే బుల్స్ లేవు బ్రదర్,
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ లేవు బ్రదర్.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆ జత ప్రదర్శన తదుపరి ఆరో జతగా అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ అయ్యప్ప సోదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
Are R K bulls లేవు బ్రదర్, ఆర్కే బుల్స్ రాలేదు ఆరు పళ్ళకి బ్రదర్.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఆరవ జతగా అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండు అయ్యప్ప సోదరి గారు అంబాపురం వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషం ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
Okay okay బ్రదర్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఓసరారెడ్డి గారి ఏడో జత బ్రదర్ P V R.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగొల్ల గ్రామం నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you thank you thank you thank you thank you thank you support. ఏడో జత బ్రదర్ ఓసరారెడ్డి గారి ఓ ఏడో జత.
ఒక చేతితో కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించాలి.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
హాయ్ ఎంఈఆర్కేలో
మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా సూర్యుడు చంద్రుడు జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా, మైకులు రావట్లేదయ్యా. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండు అయ్యప్ప సోదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. బాబా టవర్లు దిగండి, మైక్ ఆగిపోతుంది. మీరు ఆ టవర్లు ఎక్కద్దు, దిగండి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండు అయ్యప్ప సోదరి గారు అంబాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా పదకొండో రెండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కన్నాకళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి. మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చుండ్రు అయ్యప్ప సోదరి గారు అంబాపురం రెడీగా ఉండాలి మీరు.
ప్రజెంట్ ఫస్ట్లో వచ్చేసరికి బ్రదర్
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. బాబు ఎదురుగా తప్పుకోవాలి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఆరో జత బయలుదేరాలి. ఏడు ఎనిమిది జతల మధ్య కాంపిటీషన్ జతలు రెడీగా ఉండాలి. నాలుగు నిమిషములు ఉన్నది.
Okay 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 brother.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జత బయలుదేరి రావాలి. అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చుండ్రు అయ్యప్ప చౌదరి గారు అమ్మాపురం గురజాల మండలం పల్నాడు జిల్లా తీసుకురావాలి మీ జత. ఆ తదుపరి ఏడో జతగా అవసరమ తల్లి ఆశీస్సులతో ఏగినట్టు ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రావాలి, ఆరో జత రావాలి. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
Hi Raghavendra Reddy, hi. Like చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మళ్ళా పల్నాడు జిల్లా.
ఓసరారెడ్డి ఏడో కార్డు బ్రదర్. ఓసరారెడ్డి గారి ఏడో కార్డు.
ఆహా ముప్పై సెకండ్లు ఉన్నది.
ఓసరారెడ్డి వాళ్ళ ఏడో కాడి ఏడు.
పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఒకటో జత సమయం పూర్తయింది. ఇప్పుడు టేపు తీసుకురా కావాలి, ఆరో జత రావాలి, ట్రాక్టర్ రావాలి. సోనాలిక ట్రాక్టర్ షోరూమ్ దాచేపల్లి హరిబాబు గారు వారు బనానా పాయింట్లో పెట్టడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు ఇప్పటికప్పుడు. వారికి ధన్యవాదములు.
ఫస్ట్లో.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల గ్రామం నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు జత లాగిన దూరము నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది అడుగుల పదంగములు. నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది అడుగుల పదంగములు దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదో.